తెలంగాణలో bru tax అమలవుతోందని ఆరోపించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. గతంలో బ్రు కాఫీ, ఇప్పుడు bru tax నడుస్తోందన్నారు. బి అంటే batti, ఆర్ అంటే రేవంత్ అండ్ రాహుల్, you అంటే uttam అని చెప్పారు. రాష్ట్రంలోని రియల్టర్ల నుంచి bru tax వసూలు చేస్తున్నారని KTR ఆరోపించారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ తొంభై ఐదు శాతం స్థానికత కోటా లేదని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి ఉత్తర్వులు యథేచ్ఛగా ఉల్లంఘించారని మండిపడ్డారు. నాన్ లోకల్ కోటా పేరిట తెలంగాణ యువతకు తీవ్ర అన్యాయం చేశారని చెప్పారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ యువతకు పదివేల ఉద్యోగాలు మాత్రమే వచ్చాయని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం గత పదేళ్లలో రెండు పాయింట్ మూడు ఏడు లక్షల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇచ్చిందని KTR చెప్పారు.
మొట్టమొదటిసారిగా ఈరోజు నేను congress నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని ఈ విషయంలో సవాల్ చేస్తా ఉన్నా. భారతదేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో అటెండర్ నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా తొంభై ఐదు శాతం ప్రభుత్వ ఉద్యోగాలు స్థానిక పిల్లలకే ఇచ్చే రాష్ట్రం తెలంగాణ తప్ప మరొకటి ఉన్నదా? దయచేసి ఉంటే తెలంగాణ యువతకు చెప్పాలి అని చెప్పి నేను congress నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని సవాల్ చేస్తా ఉన్నాను. ఎందుకు congress బీజేపీ అంటున్నా అంటే ఈ రెండు పార్టీలే మరి భారతదేశంలో డెబ్బై ఐదేళ్లుగా రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ అధికారాన్ని చెలాయించింది, అధికారాన్ని అనుభవించింది, ఈ రోజు కూడా అనుభవిస్తున్నది. ఇప్పటికి కూడా భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అధికారాన్ని నిర్వహిస్తున్నది ఈ రెండు పార్టీలే కాబట్టి నేను చెప్తా ఉన్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము చివరికి ప్రెసిడెంట్ గారి దాకా పోయి, పార్లమెంట్కి పోయి, ఆనాటి అప్పటి ప్రధానమంత్రిని కూడా కలిసి ఒత్తిడి తెచ్చి కొత్త జోనల్ వ్యవస్థను తెచ్చి పాత విధానాన్ని సంస్కరించి అటెండర్ నుంచి మొదలు పెడితే గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా తొంభై ఐదు శాతం ఉద్యోగాలు తెలంగాణలోని స్థానిక పిల్లలకు, స్థానిక యువతకే దక్కే విధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్, ఒకే ఒక్క ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. congress ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మొత్తం చేసింది సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాల నియామకాలు. కానీ అదే కేసీఆర్ గవర్నమెంట్ వాళ్ళ ఒక లక్ష అరవై వేలే చేసింది అనుకుందామంటే కూడా సంవత్సరానికి తొమ్మిదేళ్లలో, తొమ్మిదిన్నర ఏళ్లలో సంవత్సరానికి దాదాపు పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు లెక్క. పోనీ ఒక లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు తీసుకుందాం, తొంభై నాలుగు వేల ఉద్యోగాలు తీసుకుందామంటే సంవత్సరానికి దాదాపు పంతొమ్మిది వేల నలభై నాలుగు వందల ఉద్యోగాలు ఇచ్చినట్టు లెక్క. వెయ్యి ఉద్యోగాలు ఎక్కడ, సంవత్సరానికి పదహారు వేలు లేదా పంతొమ్మిది వేల ఉద్యోగాలు ఎక్కడ? అంటే ఇంత స్పీడ్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తేవడమే కాకుండా జోనల్ సిస్టంలో స్థానికులకి అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ విషయాలు మేము తెలంగాణ యువతకి, ముఖ్యంగా తెలంగాణలోని పిల్లలకు సక్సెస్ఫుల్గా చెప్పుకోలేకపోయాం. జరిగింది ఉద్యోగ నియామకాలు congress గవర్నమెంట్తో పోలిస్తే పదహారు రెట్లు ఎక్కువ, పంతొమ్మిది రెట్లు ఎక్కువ అనే మాటను సమర్థవంతంగా మేము చెప్పుకోలేకపోయినాం. వీటితో పాటు ఇవేమో గతంలో ఇచ్చిన టోటల్ ఉద్యోగాలు, అదే మాదిరిగా ఇప్పుడు revanth reddy చెప్పిన ఉద్యోగాలకు సంబంధించి ప్రైవేట్ రంగం ఉద్యోగాలు కూడా తెలంగాణ యువతకే పెద్ద ఎత్తున తీసుకొచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇంకా దారుణం, బిల్డర్ల మీద ట్యాక్సులు వేసి, ఇప్పుడు మీరు వింటున్నారు, మీరు నేను అందరం వింటున్నాం, ఒకటి బి ట్యాక్స్ అట, batti ట్యాక్స్, are tax అట, రేవంత్ ట్యాక్స్ మరి రాహుల్ ట్యాక్స్ తెలియదు, you tax అట, Uttam tax, B tax, R tax, U tax, bru. ఇదివరకు బ్రు కాఫీ ఉండే, ఇప్పుడు bru tax వచ్చింది తెలంగాణలో. ఇది కూడా అన్ని అనధికార ట్యాక్సులు, జిఎస్టీ, వ్యాట్, ఎస్జిఎస్టీ లెక్క bru tax, అదొకటి కొత్త ట్యాక్స్ వచ్చింది. పాపం బిల్డర్లను సావగొడుతున్నారు. ఎవరి దుకాణం వాళ్ళది, ఎవరు ఎంత దండుకుంటే అంత దండుకోవాలి, ఎందుకంటే అది రక్తం రుచి మరిగిన పులులు కదా వీళ్ళు. పదేళ్ళు అధికారానికి దూరమైనరు. ఇప్పుడు విచ్చల విడిగా ఎవరి దుకాణం వాళ్ళది. రేపో మాపో ఎక్సైజ్ దుకాణం కూడా తెరుస్తారు, జూపల్లి కృష్ణారావు దుకాణం ఇంకోటి చాలా అవుతుందని చెప్తున్నారు. మరి చూడాలి. నేనేమన్నా అంటే ఈ బ్రూ ట్యాక్స్లు దీనివల్ల ఏమవుతుంది? ఎవరి పాటికి వాళ్ళు పెట్టుబడిదారుల మీద దాడి చేస్తే నిర్మాణ రంగం కుదేలవుతున్నది.